ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అంటే నేను వస్తుంటే నా పర్సు పడిపోయింది. అక్కడ దిగారా? నేను ఇప్పుడు ఇలాగే వెళ్ళా, పడిపోయింది. బస్సుకి డబ్బులు లేవు, అందులో ఆధార్ కార్డు కూడా ఉండిపోయింది. పోనీ మీ ఇక్కడ ఒక 50 రూపాయలు ఉంటే ఇస్తారా? నేను హడావుడిలో దిగి నా బస్సులో పడిపోయిందో, అక్కడ పడిపోయిందో, ఎక్కడ పడిపోయిందో తెలియదు. ఇప్పుడు నేను వెళ్ళాలంటే లేదు, అందుకే మిమ్మల్ని చూశాను. అవునా? మీరు తీసారు అనట్లేదు, ఎక్కడో పడిపోయింది, ఎవరిని అడగాలో తెలియట్లేదు అందుకని. లేవా? పోనీ ఒక 20 రూపాయలైనా ఉంటే ఇవ్వచ్చు కదా. అంటే ఇంకోటి ఎవరికైనా ఒక 20 రూపాయలు అడిగి మెల్లిగా ఈసప్ కూడా వెళ్ళాలి నేను, అందుకని. ఓకే. పడిపోయింది అంకుల్. పడిపోయింది. అందులోనే ఆధార్ కార్డు ఉంది, ఫోన్ ఉంది, అన్నీ ఉన్నాయి. నేను ఈసప్ కూడా పోవాలి, అందుకే కదా. ఒక 20 రూపాయలు ఇస్తే వేరే వాళ్ళకి అడిగి మళ్ళీ వెళ్ళిపోతా. లేదు, చేసిన స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఎంత ఉంటే ఇవ్వండి అంకుల్, ఏమని ఉన్నా కూడా. ఉన్న కాడికి ఇవ్వండి, వేరే వాళ్ళకి అడుగుతా. ఎంత ఉన్నాయి? పర్లేదులే అంకుల్, నేను వేరే వాళ్ళకి అడుగుతా. ఇంకో 15 రూపాయలు. సరే, పర్లేదు ఆంటీ, thanks. ఎవరినైనా అడుగుతానులే, thanks aunty.